ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ చతుర్థోధ్యాయః జ్ఞానకర్మయోగః. పదకొండో శ్లోకం. ఏ యథా మాం ప్రపద్యంతే తాంస్తథైవ భజామ్యహం మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. ఓ పార్థ, ఏ మానవులు నన్ను ఏ ప్రకారంగా సేవిస్తారో, ఆశ్రయిస్తారో వారికి ఆ ప్రకారంగానే అనుగ్రహిస్తాను. అందుకే ఈ మానవులు అందరూ నన్నే అనుసరిస్తూ నన్నే సేవిస్తున్నారు. ఇక్కడ ఎవరికి ఎంత ప్రాప్తమో అంతే లభిస్తుంది అనే సూత్రాన్ని వివరించాడు పరమాత్మ. ఎవరెవరికి ఎంత భక్తి, శ్రద్ధ, ఏకాగ్రత ఉంటాయో వాటిని బట్టే వారిని నేను అనుగ్రహిస్తాను అని అన్నాడు. దీనిని మనం లౌక్యంగా తీసుకుంటే మనం ఏ పనిని ఎంత శ్రద్ధతో, భక్తితో, ఏకాగ్రతతో చేస్తామో పరమాత్మ కూడా ఆ మేరకు తన వంతు సహకారం అందిస్తాడు. అంతేకాని సంవత్సరం అంతా పుస్తకం పట్టకుండా పరీక్షల సమయంలో ప్రతిరోజు గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసి ప్యాడు పెన్ను దేవుని ముందర పెట్టి పూజిస్తే దేవుడు ఎటువంటి సాయం చెయ్యడు. విద్యార్థులు ఇది గ్రహించాలి. అలాగే ఉద్యోగస్తులు కూడా వారు తమ పనిని సమర్థవంతంగా, ఏకాగ్రతతో, శ్రద్ధాభక్తులతో చేస్తే పరమాత్మ తన వంతు సాయం చేసి అతడి ఉన్నతికి తోడ్పడతాడు. అంతేకాని ప్రతిరోజు ఆఫీసుకు లేటుగా వెళుతూ, ఎర్లీగా బయటకు వస్తూ, ఉన్న కాసేపు క్యాంటీన్లో కాలక్షేపం చేస్తూ పని ఎగ్గొట్టే వారికి మెమోలు, డిమోషన్లు తప్పవు. అటువంటి వారు రోజు దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణాలు చేసిన ఫలితం లేదు. అలాగే వ్యాపారస్తులు కూడా ధర్మంగా, న్యాయబద్ధంగా వ్యాపారం చేస్తే వారి వ్యాపారం వృద్ధి చెందటానికి పరమాత్మ సాయం తప్పకుండా ఉంటుంది. అలా కాకుండా అన్యాయాలు, అక్రమాలు చేసి సంపాదించి అందులో కొంత భాగం దేవుడికి వజ్ర కిరీటాలు చేయించిన జైలు జీవితం తప్ప మరే ఫలితం ఉండదు. అలాగే సాధకులు కూడా అడవికి పోయి తపస్సు చేసిన మనస్సు ఇంటి మీదనే ఉంటే వారికి ఆ సాధన ఫలించదు. ఇంట్లో ఉన్న నిష్కామంగా కర్మలు చేస్తూ మనస్సును ఆత్మయందు లగ్నం చేస్తే ముక్తి లభిస్తుంది. ఆఖరణ మరొక మాట చెప్పారు, మానవులందరూ నన్నే అనుసరిస్తున్నారు అంటే నన్నే పూజిస్తున్నారు, కానీ వారి వారి పూజలను బట్టి వారిని అనుగ్రహిస్తాను అని భావము. దీన్ని కొంచెం వివరంగా చెప్పుకోవాలంటే, మనం అందరం దేవాలయాలకు వెళ్ళి పరమాత్మ పూజలు చేసి అనేక కోరికలు కోరుకుంటూ ఉంటాము. ఈ కోరికలన్నింటినీ పరమార్థం ఏంటి? మనకు ఉన్న దుఃఖాలు కష్టాలు తీరాలి, సుఖాలు రావాలి. ఏ కోరిక కోరినా ఫలితం మాత్రం నాకు సుఖం కావాలి, దుఃఖం పోవాలి. అంటే దుఃఖముల నుంచి కష్టముల నుంచి విముక్తి మోక్షం కోరుకుంటున్నాం, అంతే కదా. ఇది మానవుని ప్రాథమిక స్థితి. ఈ స్థితిలో కూడా వీడికి తెలియకుండానే మోక్షం కోరుకుంటున్నాడు. బాగా పరిణితి చెందిన మానవుడు ఈ జన్మమరణ చక్రం నుంచి మోక్షం విముక్తి కోరుకుంటే, పరిణితి చెందిన మానవుడు దుఃఖముల నుండి కష్టముల నుంచి మోక్షం విముక్తి కోరుకుంటాడు. ఇంతే తేడా. మానవుడు తన కష్టముల నుంచి దుఃఖముల నుంచి విముక్తి మోక్షం పొందటానికి ఏ కోరిక కోరినా అది ధర్మబద్ధంగా ఉండాలి. ఇతరులకు హాని కలగకూడదు, సమాజానికి నష్టం కలిగించకూడదు. అటువంటి కోరికలు పరమాత్మ తీరుస్తాడు. యథామాం ప్రపద్యంతే తాం తథైవ భజామ్యహం అంటే నన్ను ఎవరు ఏ ఏ కోరికలు కోరుతారో వారిని ఆయా విధాలుగా తృప్తిపరుస్తాను. ఇక్కడ భజామ్యహం అంటే భజన చేస్తాను అని కాదు, తృప్తిపరుస్తాను అని అర్థం. కానీ ఆయా కోరికలు ధర్మబద్ధంగా ఉండాలి. ఎందుకంటే అధర్మాన్ని పరమాత్మ ఎప్పుడూ ప్రోత్సహించడు. ధర్మమును స్థాపించటానికి నేను యుగయుగాలలో అవతరిస్తాను అని అంటుంటే అధర్మాన్ని పరమాత్మ ఎందుకు ప్రోత్సహిస్తాడు? కాబట్టి పరమాత్మ మనం ఏ కోరిక కోరినా అది ధర్మసమ్మతము, సమాజహితము అయితే తప్పక తీరుస్తాడు. కానీ ఇక్కడ ఒక సందేహం. పరమాత్మ జ్ఞానము, సాయుధ్యము, నిష్కామకర్మ అని చెబుతూ మరలా ఈ ప్రాపంచికమైన కోరికలు తీర్చటం ఏంటండి అని మనకు సందేహం రావచ్చు. ఎవరైనా మనకు ఒక పని చేసి పెడితే వాడికి సంతోషంగా పది రూపాయలు ఇస్తాము. అంతేకాని వాడు దాంతో ఏం చేస్తాడు, తాగుతాడా, జూడ జూదం ఆడతాడా అని ఆలోచించము.
వాడు మనకు సాయం చేశాడు, మనము దారిలోకి వచ్చాము, మనం చెప్పినట్టు చేశాడు, ఇదే ఆలోచిస్తాము. ఇక్కడ కూడా పరమాత్మ మమ వర్త్మాను వర్తంతే అంటే వీడు నన్ను పూజించాడు, అర్చించాడు, కోరికలు కోరాడు, అవి ధర్మబద్ధంగా ఉన్నాయి, వీడు నా దారిలోకి వచ్చి నన్ను పూజించాడు కాబట్టి వాడి కోరికలు తీర్చటం నా విధి అనుకుంటాడు. అందుకే వాడి కోరికలు వాడి వాడి పూజలను బట్టి తీరుస్తాడు. ఇలా తీరుస్తుంటే కొన్నాళ్లకు వాడికే విరక్తి పుట్టి ఈ ప్రాపంచిక విషయాల నుంచి మోక్షం పొందుతాడేమో అనే ఆశ. కాబట్టి పరమాత్మ మానవులందరినీ బాగు చేయాలనే కోరిక కోరికతోనే ఉంటాడు. మన క్షేమం కోరుకుంటాడు పరమాత్మ. మార్గము ధర్మ మార్గము, మనం కూడా పరమాత్మ మార్గాన్ని అంటే ధర్మ మార్గాన్ని అనుసరిస్తే ఆయన